ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది దేవరకద్ర బుల్స్ మార్కెట్. ఎవరు నీవే? నీవేనా? ఎట్లా ఎట్లా అంటే ఏం ఏం రేటు? లక్ష పది. ఎన్ని ఎన్ని పళ్ళు ఉన్నాయి? రెండు ఆరు ఆరు పళ్ళ. అడిగిరు ఎవరైనా మళ్ళా అడిగిరా? ఎట్లా అడుగుతున్నారు? తొంభై రెండు తొంభై. నువ్వే ఆడుకున్నావు మళ్ళా? నువ్వే ఆడుకున్నావు అంటే నువ్వే ఆడుకున్నావు అంటే ఒకటి ఒకటి పది వస్తే ఇస్తావు. ఏ ఊరు మనది? నాయిన్పల్లి, హన్వాడ మండల్, మామనార్ జిల్లా, నాయిన్పల్లి హన్వాడ మండలం అట. బాగోతాయి పని? పని బాగోతా? పని అయితే బాగోతాయి. చెప్పు నెంబర్ చెప్పు ఒకసారి. అట్లున్నది ఎప్పటి తప్పనే ఉంటుంది. ఫ్రెండ్స్ల నెంబర్ ఆరు మూడు
సున్నా ఒకటి మూడు నాలుగు ఐదు ఒకటి.
సున్నా ఒకటి మూడు నాలుగు ఐదు ఒకటి ఏడు తొమ్మిది. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే మాట్లాడుకోవచ్చు.